మేము కూడా మాది డెమోలో మిస్టేక్ పోతాయి.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
మేము ఒప్పుకోంనా? ఇంతసేపు వాడు మమ్మల్ని లొడబెట్టినాడు, ఇప్పుడు మేము ఎందుకు ఊరుకుంటాం? మేము కూడా ఊరుకో, ఎందుకు ఊరుకుంటాం? మేము కూడా ఊరుకో.
ఇంతమంది
ఫోన్ లో ఫొటోస్ ఉన్నాయి.
చేయకపోలా నీకు చెప్తా.
యాంకరే తీసేస్తాం సార్తో మాట్లాడి.
భయపడేది గీపడేది కాదు, వాడు యాంకర్ యాంకర్ గా చూడాలా. లాస్ట్ లో వాడు మధ్యలో ఎందుకు మాట్లాడతాడు? మేము స్కిట్ చేసేటప్పుడు మధ్యలో మాట్లాడతారా? ఇది డెమో, వాడు ఎందుకు చేస్తాడు?
డెమో కాబట్టి చెప్తాను.
మాట్లాడుతున్నా మధ్యలో.
డెమో కదా, సరే. యాంకర్ వీడున్నాడు, ఇంకో పాప ఏది? సాత్విక.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
డెమోకు ఉండాలి కదా,
ఉండాలి కదా, మేము బాగా చేయాలంటే ఇద్దరు ఉండాలా?
నువ్వు పిలుచుకొచ్చుకో.
నేను ఆ ఇక్కతో మాట్లాడు.
మేము కూడా మాది డెమోలో మిస్టేక్ పోతాయి.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
మాకేం సంబంధం? ఇంకొక యాంకర్ని పిలిపించు.
ఉంది బొక్క తే బొక్క చేస్తావు కదా, చేస్తాం బొక్క, చేస్తాం బొక్క.
ఇంకొక యాంకర్ని పిలిపించు.
చూసుకుందాం, బరాబర్ చూసుకుందాం.
చేయకపోతే అన్న మాటలన్నీ రివర్స్ తీసుకుంటావా? ఎట్లా తీసుకుంటావు అన్న మాటలన్నీ?
ఎట్లనో
డైలాగులు ఖచ్చితంగా చెప్పాలా?
చెప్తా.
మేము ఒప్పుకోంనా? ఇంతసేపు వాడు మమ్మల్ని లొడబెట్టినాడు, ఇప్పుడు మేము ఎందుకు ఊరుకుంటాం? మేము కూడా ఊరుకో, ఎందుకు ఊరుకుంటాం? మేము కూడా ఊరుకో.
కంటే చెప్తాడు. మీరు ముందు మీరే
ఒరే, నువ్వు మధ్యలో రావకు.
నీకేమనిపించిందో చెప్పు, సరేనా?
చా, నువ్వు తీ పా.
నీ ఒపీనియన్ ఓడరా అడిగిండు, మాకే నీ మీద ఒక ఒపీనియన్ లేదు.
నువ్వు మధ్యలో రావకు.
ఉండండి, ఉండండి.
చెప్పు చాలు.
ఎవరు మధ్యలో రమ్మన్నాడు నిన్ను?
ఇది మాతో మాట్లాడు, మాతో మాట్లాడు.
ఈడ మేము ఆడోళ్ళమున్నా, ఈడ మేము ఆడోళ్ళమున్నా.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
నేల కొరుకుతుంది దెంగిచ్చావు. ఏ ఊరికే
మాట్లాడుకుంటున్నారు. సరే ఇద్దో స్కిట్ ఇద్దో. ఇటు మాట్లాడుకుంటాక మమ్మల్ని స్టేజ్ మీద రమ్మనింది.
డెమో మేము రామన్నాం సార్, మీరే రమ్మన్నారు. మేము ఇంకా నేర్చుకోలే, ఇంకా 1 అవర్ ఉంది అన్న.
అయినా కూడా బాగానే చేసాము, ఏదో అది బాలేదు ఇది బాలేదు చెప్తురా. ఇప్పుడు ముందరకు వచ్చి చెప్పు. కెమెరా ముందర.
చెప్పు, ఏం బాలేదు చెప్పు.
వాడు గొడవ పెట్టుకున్నాడు.
అదంతా వద్దున్నా.
ఆ గొడవ కాదు,
అది మీ ఇద్దరిదే, అది మీ ఇద్దరిది.
ఏం బాలేదు చెప్పు. స్కిట్ ఏం బాలేదు? ఇట్టా.
మాట్లాడతారని ఆ మని చెప్తున్నారే, వాడు పిల్లని చేసుకొని.
స్కిట్ బాలేదు, బాలేదు.
అదే చెప్పండి సార్, వాళ్ళకు అర్థం కాలేదు. ఇప్పుడు మాట్లాడాలని మీరు చెప్తారు.
సరే, నువ్వు గెలకడం వల్లే మేము ఆపేసినాం.
నాకు నచ్చలే, మీకు నచ్చింది అది.
ప్రాబ్లం ఏంటో చెప్పాలి కదా.
నేను చెప్పను కా, నాకు నచ్చలే వాళ్ళకి నచ్చింది అది, నాకు నచ్చలే వాళ్ళకి నచ్చింది అది.
సర్లే,
నాకు నచ్చినా నచ్చ
ఎందుకు నచ్చలేదో చెప్తే ఇంకోసారి మిస్టేక్ చేయము.
ఒరే నువ్వు
నచ్చలా చెప్పు.
సర్లే, ఎందుకు
నీకేం మడ్డ పనిందే?
ఒక గుడికి దేవుడు పుట్టిస్తేనే పుట్టిండా, మనిషి ఎవడన్నా దెంగితే పుట్టిండా? లంజోడుకు అట్లా మాట్లాడి.
నీకెందుకు నచ్చలే?
నాకు నచ్చకుండా
ఇంతమంది చేశారు కదా, ఇంతమంది చేశారు కదా, ఇంతమంది చేశారు కదా. ఇంతమంది వచ్చినారు, ఇంతమంది వచ్చినారు, బాగా చెప్పాలి, ఇది చెప్పాలా? ఈ మధ్య మధ్యలో ఎందుకు చేస్తున్నారు?
లే, నువ్వు బాగా చెప్పంటావు, ఒకసారి ఒకసారి చెప్పొద్దంటావు.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
రే మర్యాదగా మాట్లాడు.
ఏమి నువ్వు?
ఏ ఏ చెప్పు.
ఇట్ట తయారయ్యారే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
నీకు ఎందుకు నచ్చలా స్కిట్? నీకు స్కిట్ ఎందుకు నచ్చలా?
నచ్చలే కాదు.
నచ్చలేదా? నీకు అవసరం, నీకు నచ్చాల్సిన అవసరం లేదు. సార్కి నచ్చింది.
నచ్చితే చాలు కదా.
మా సార్కి నచ్చింది.
మా సార్కి నచ్చింది.
హ్యాపీ కదా? హ్యాపీ హ్యాపీనా? హ్యాపీ హ్యాపీనా?
పెద్ద మెంటల్ దాని లేకున్నావు నువ్వు. ఇంత అజీబున్నవింది మేడం. ఓకే, అర్థమైతుంది, కొద్దిగా సెన్సిబులే అనుకునే లోపు ఈ పాగలు పాగలు చేస్తావు ఏంది అసలు? చిన్నప్పటి నుంచి ఇంతేనా నువ్వు?
నీకేం దూరం అని చెప్పినా నేను నీకు.
ఇంకేం పనిరా?
శివ శివ దిగా బొమ్మని చెప్పు, దిగి మళ్ళీ
గుమ్మన్న వాళ్ళ శబ్దం ఇంకా ఫ్రాంక్ ఇదంతా.
మోయ్ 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 మోయ్.